నిరుత్సాహంతో ఉన్నప్పుడు యాజకులు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశారు, మందిరానికి వచ్చింది. దేవుని ఆత్మను పొందుకుని ప్రవచిస్తూ బ్రతికినంత కాలం మందిరములో ఉండి దేవుని పరిచర్య చేస్తా వేల మంది ప్రజలకు ప్రయోజనకరంగా మార్చబడింది. దేవుని మాట అవునా కాదా? ఈరోజు ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్న స్థితిగతులన్నీ మారాలంటే దేవుని ఆత్మను పొందుకోవాలి. రోమా వారికి భయపడి గదిలో దాక్కుని ఉంటే పరిశుద్ధాత్ముడి మేడగదులకి దిగిరాగా వారి భయాలు పోయాయి. ఈరోజు నీ భయం పోయి నువ్వు ఎదురు చూసిన దాన్ని నువ్వు అందుకోవాలన్నా సాధించాలన్నా నీకు ఏమంటే ఆత్మబలము కావాలి. నమ్మిన వారు స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. కండబలము కన్నా ఆత్మబలము గొప్పది. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏమండి నెలకు 30,000 25,000 తగలెట్టి అవి మోసి ఈ మోసి ఏమండి కండబలం కోసం ఈరోజు ఎంతమంది ప్రయాసపడుతూ, ఒకప్పుడు అక్క అన్నలే అనుకుని ఈరోజు అక్కలు కూడా ప్రయాసపడుతున్నారు. నిజమే, లోకంలో ఉన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి, రోజు చూస్తున్నాం కదా. ఎందుకంటే అవి కూడా క్లాసులు మొదలయ్యాయి, అవి కూడా వస్తూ ఉన్నాయి, చూస్తున్నారు. దేనికోసం ఇవన్నీ అని అంటే వాళ్ళు చెప్పే మాట అంటే కండబలం కోసం. ఈ కండబలం నీ జీవితానికి ఏ మేలు కలగదు. ఆ కండబలం కోసం ఒక ఆయన చేస్తా చేస్తా ఏమంటే గుండెపోటు చనిపోయిన వాడు ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు చాలా మంది వింటున్నాం, లేరా? ఈరోజు నీకు కావాల్సింది కండబలం మాత్రమే కాదు, అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆత్మ బలము నీకు కావాలి. నా ప్రభు ఆ ఆత్మ బలము వైపు నిన్ను నడిపించబోతున్నాడు. నేను ముగింపులో అదే మాట చెప్తున్నాను. ఇక మీదట పరిశుద్ధాత్ముని బలము చేత మనము, మన కుటుంబాలు, మన పరిచర్యను యేసయ్య నడిపించబోతున్నాడు.